కీర్తన కూడా చదువుకుందామండి. దేవుని స్తోత్ర, హల్లెలూయా. 140వ కీర్తనలో 12, 13 వచనాలు. బాధింపబడు వారి పక్షమున యెహోవా వాద్యమాడుననియో, దరిద్రులకు ఆయన న్యాయం తీర్చుననియో నేను ఎరుగుదును. హల్లెలూయా, హల్లెలూయా. నిశ్చయంగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి దేవుడు బాధపడేవారి పక్షాన యెహోవా వాద్యమాడుననియు, హల్లెలూయా. బాధపడేవారి పక్షాన యెహోవా వాద్యమాడుననియు, అలాగే దరిద్రులకు ఆయన న్యాయం తీర్చుననియు నేను ఎరుగుదును. హల్లెలూయా. నిశ్చయముగా నీతిమంతులు నీ నామమును కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. నిశ్చయముగా నీతిమంతులు నీ నామమును కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధి నివసించెదరు. హల్లెలూయా. 23వ కీర్తనలు కూడా, నా బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములు నా ఎంట వచ్చును, చిరకాలం నేను యెహోవా మందిరంలో నివాసం చేసేదను. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును. మన నివాసం, నిజమైన నివాసం ఎవరండి? హల్లెలూయా, యేసుక్రీస్తే. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మనకి ఇక్కడ మనకి తల్లిదండ్రి ఆయనే. హల్లెలూయా. మనం ప్రభు సన్నిధికి ఎలా వస్తున్నాం? మన ప్రభు సన్నిధికి ఎలా వస్తున్నాం? అయ్యా మీరే నా తల్లిదండ్రి, నాకు అన్న, నాకు అక్క. హల్లెలూయా. నీవే నా తల్లిదండ్రివి అని మనం ప్రభువుని నమ్ముకున్నాం. హల్లెలూయా. మనం ఎలా నమ్ముకున్నాం యేసుక్రీస్తు ప్రభుని? ఎలాగ ప్రతిరోజు ఆయన వెంబడెళ్తున్నాం? ఎప్పుడు ఏ రాత్రి మీద లేచినా యేసు ప్రభునే మనం జ్ఞాపకం చేసుకుంటాం. అలాగని చెప్పేసి ఏ జాములో అయినా సరే మనల్ని లేచి మనల్ని లేపితే ఫస్ట్ యేసయ్య అంటాం. హల్లెలూయా. ఉదయాన్నే మళ్ళీ ప్రార్థన చేసుకుంటున్నాం, మధ్యాహ్నం కూడా ఆయన మర్చిపోవట్లేదు, సాయంకాలం కూడా ఆయన కృప మనల్ని విడిచిపెడతలేదు. హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారిని మనల్ని వెంబడిస్తున్నాం. హల్లెలూయా. ఆయన వెంబడించే వారికి ఎంతో బలము కలుగుతుందంట. దేవుని స్తోత్రం. యేసయ్యను వెంబడించే వారికి ఎంతో బలము కలుగుతుంది. హల్లెలూయా. కాబట్టి దయచేసి ఇక్కడ ఆయన అంటాడు, బాధపడేవారి పక్షాన దేవుడు వాద్యమాడతాడు. హల్లెలూయా. బాధపడేవారి పక్షాన యెహోవా వాద్యమాడతాడు. హల్లెలూయా. అలాగే ఇంకేమన్నాడంటే, దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు నేను ఎరుగుదును. హల్లెలూయా. కాబట్టి నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. హల్లెలూయా. చూసారండి, యథార్థవంతులు దేవుడి సన్నిధిలో నివసిస్తారు.
దేవుడి సన్నిధిలో నివసిస్తూ వాళ్ళు ఏం చేస్తారు? కృతజ్ఞతాస్తుతులు చెల్లింతారని ఉంది. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెల్లింతారు? దేవుడు వారి పక్షాన ఉన్నాడు కాబట్టి. దేవుడు మన పక్షాన ఉండగా మనకి విరోధేడి? దేవుడు మన పక్షాన ఉండగా మనకి విరోధి ఎవడు? హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి దేవుడు మన విరోధులతోటి ఆయన పోరాడతాడు. హల్లెలూయా. మనం అనుకుంటాం, చాలాసార్లు సన్నిధికి వచ్చి అంటుంటాం, అయ్యా నా అనారోగ్యం గురించి ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, నీ అనారోగ్యం తీసి నాకు స్వస్థత ఇవ్వి, ఈ అప్పుల బాధలను విడిపించు, అలా ప్రార్థన చేస్తున్నాం. హల్లెలూయా. అలాగే మనం ఇంకా అనేకమైన ప్రార్థన చేస్తున్నాం. ఏదన్నా అప్పుల గురించో ఏదో పొదుగున్నాటి గురించో అడుగుతున్నాం, కొన్ని పనుల గురించి అడుగుతాం. హల్లెలూయా. కానీ దావీదు ఏమన్నాడంటే, దుష్టుల చేతిలో పడిపోకుండా నన్ను కాపాడండి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. బలాత్కారు చేతుల్లోంచి నన్ను విడిపించండి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. యెహోవా చూడండి, 1వ వచనం 141:2లో, యెహోవా దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపింపుము, బలాత్కారం చేయువారి చేతిలో పడకుండా నన్ను కాపాడుము. హల్లెలూయా. అలాగే 4వ వచనంలో, యెహోవా భక్తిహీనుల చేతిలో నుండి పడకుండా నన్ను కాపాడుము, బలాత్కారం చేయువారి చేతిలో నుండి నన్ను రక్షించుము.
భక్తిహీనుల చేతిలో పడకుండా బలాత్కారం చేయు
హల్లెలూయా. నా అడుగు జారిపడినట్లు చేయుటకు వారు ఉద్దేశించుచున్నారు.
ఉద్దేశించుతున్నారు.
హల్లెలూయా.
గర్విష్ఠులు నా కొరకు ఉరిమిస్తారు.
కాబట్టి దయచేసి దుష్టులు, బలాత్కారులు వాళ్ళు అంటండి తమ హృదయంలో అపాయకరమైన ఆలోచనలు చేస్తారంట. హల్లెలూయా. వారు నిత్యము యుద్ధము రేపజూచెదరు. కొంతమంది చూసారండి, అసలు గొడవ చల్లారని ఎవరు, తప్పు మంది కాదు, పొరపాటు మంది ఏమి ఉండదు, అయినా సరే మన మీద వాళ్ళు ఏం చేస్తారంటే గర్విష్ఠులు అబద్ధాలు పలుకుతారు. అనేకులు మన మీద నిందలేస్తుంటారు. మన యొక్క ఘనతని అవమానంలా చెయ్యాలని వాళ్ళు ఇంకా ఏంటంటే వాళ్ళు దురుద్దేశం పెట్టుకుని మన మీద అంటండి ఉరులు ఒగ్గుతూ ఉంటారంట. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళు అపాయకరమైన ఆలోచనలు ఉన్నారు. అందుకనే దావీదు అంటాడు, దుష్టుల చేతుల్లోంచి నన్ను విడిపించు ప్రభువా, బలాత్కారాల చేతుల్లోంచి నన్ను పడిపోనివ్వద్దేశయ్యా. మన చుట్టూనే ఉంటారు, మనతోటే ఉంటారు. కొన్నిసార్లు ఏం చేస్తుంటారండి? హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారికి ఇస్కరియోతు యూదా ఎక్కడున్నాడు? ఎలాంటి ఆలోచనలు ఆలోచించారు? 30 ఎండి నాణ్యాలకి యేసు ప్రభుని ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి అమ్మేసుకున్నాడు. యేసుక్రీస్తుతో ఉన్నాడు, ఆ రొట్టె తీసుకున్నాడు, ద్రాక్షరసం కూడా తాగాడు, రొట్టెలు పనిచేసేటప్పుడు ఉన్నాడు.
పడవ మీద యేసుక్రీస్తు నడిచి వచ్చినప్పుడు అక్కడ పడవ మీదకి వచ్చాడు కదా సముద్రంలో, అప్పుడు కూడా అక్కడే ఉన్నాడు. కానీ ఎల్లప్పుడూ అతను ఏం చేసేవాడు అంటే కానుకలు ఉంటాయి కదా, ఆ కానుకలు పట్టడం, వాటిని తన సంచిలో వేసుకోవడం. హల్లెలూయా. యేసుక్రీస్తు వారిని సిలువకి ఎక్కించడానికి అతను ఎక్కువ ప్రయత్నం చేశాడు. ముద్దు పెట్టుకుంటున్నాడు, కానీ ఏం చేస్తున్నాడు? యేసు ప్రభువుని అమ్మేసుకుంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, దేవుని మహిమ కలిగిన గాక. మన చుట్టూ దుష్టులు ఉంటారు. ఒక ఆయన మా ఇంటికి వచ్చి అనేవాడు, మా అమ్మగారు చాలా శ్రమపడి నలుగురు పిల్లల్ని, నలుగురు ఆడపిల్లల్ని పెళ్లి చేశారు. హల్లెలూయా. నలుగురు ఆడపిల్లల ఇంట్లో ఉంటే ఏ నింద అయ్యాలని, అంత ధనం ధాన్యంతో ఉండేవాళ్ళం మేము. ఉంటే మమ్మల్ని ఎలా పాడు చేయాలి, మా సొంతోళ్ళే మమ్మల్ని ఎలా పాడు చేయాలి. మా నాన్నగారి దగ్గరికి వచ్చి ఏమనేవారు అనుకున్నారా? ఇల్లు అమ్మేసుకుంటున్నాం మేము అనేవారు. ఇల్లు అమ్మేసుకుంటున్నాం అంటే మా నాన్నగారికి లేనిపోని ఆలోచన తెప్పించేవారు. హల్లెలూయా. పొలం అమ్మేసుకుంటాను అనేవారు, బంగారం అమ్మేసుకుంటాను అనేవారు. మళ్ళీ మా అమ్మగారి శత్రువుల దగ్గరికి వెళ్ళి భోజనం చేసేవారు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. మళ్ళీ వాళ్ళ సొంత వాళ్ళే అన్నగారులు అవుతారు, రక్త సంబంధాలు అవుతారు. కానీ వాళ్ళ ఉద్దేశాలు ఏంటమ్మా? వాళ్ళ ఉద్దేశాలు ఏంటి? వీళ్ళు కాలు జారిపోవాలి, వీళ్ళు పాడవ్వాలి. హల్లెలూయా. అలా ఎంతమంది మన జీవితాల్లో ఉంటున్నారు?